నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని సాటాపూర్ గేట్ వద్ద రైల్వే పనులను చేయడానికి వచ్చిన వలస కార్మికులతో పాటు వారి పిల్లలు వచ్చారు. ఇట్టి పిల్లలు పనిచేయడానికి వచ్చారన్న సమాచారంతో Bodhan I C D S project C D P O Janaki వెంటనే కార్మికులు నివాసం ఉండే ప్రదేశానికి చేరుకొని మూడు నుండి ఐదేండ్ల వయసున్న పది మంది పిల్లలను గుర్తించారు. వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి అంగన్వాడీ ప్రైమరీ స్కూల్కి పంపించే ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ విజయరాణి, దుబ్బతాండ గ్రామ పంచాయతీ కార్యదర్శి సాయి కుమార్, మాజీ సర్పంచ్ దశరథ్, అంగన్వాడీ టీచర్లు తదితరులు ఉన్నారు.
బోధన్ సిడిపిఓ జానకి నేను. సాటాపూర్ గేట్ దగ్గర దుబ్బతాండకి మధ్యలో రైల్వే గేట్కి సంబంధించిన రైల్వే వర్క్ చేయడానికి కొంతమంది లేబర్స్ వచ్చారు. అక్కడే గుడిసెలు వేసుకొని ఉంటున్నారు. అక్కడ చిన్నపిల్లలు కూడా ఉన్నారు. సో వాళ్ళని విజిట్ చేయడం జరిగింది. మన అంగన్వాడీకి సంబంధించిన సర్వీసు అందించడానికి కొంతమంది పిల్లల్ని చూసాము. అదేవిధంగా ఇంకా పెద్ద ఏజ్లో ఉన్న పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకి అక్కడ ఉన్న వాలంటరీగా వాళ్ళకి ఒక స్కూల్ ఏర్పాటు చేసి వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్లో, వాళ్ళు ఏ స్టేట్ నుంచి వచ్చారో వాళ్ళ మదర్ టంగ్లో వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాల్సిందిగా లేబర్ ఆఫీసర్కి మేము ఇన్ ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. అట్లనే ప్రైమరీ స్కూల్ టీచర్ కూడా వచ్చారు. ఆ స్కూల్కి సంబంధించిన ఏజ్ స్కూల్ ఏజ్ పిల్లల్ని కూడా వాళ్ళ స్కూల్లో జాయిన్ చేసుకోమని చెప్పడం జరిగింది టీచర్కి. పంచాయత్ సెక్రటరీ గారు కూడా వచ్చారు. సో వాళ్ళు కూడా చూశారు.